చాగంటి నరసింహారావు, తాడికొండ మండలం, మోతాడ గ్రామం, మాది గుంటూరు జిల్లా. అమరావతి రాజధాని ఉద్యమం 1500వ రోజు చేరుకుంది. ఈ రోజుకి ఇంతవరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పూర్తిగా కూడా చలనం లేదు. ఇప్పుడు కూడా ఇంకా కూడా జనంలో ఉద్యమం ఇట్లా వచ్చి ఇంత ఉద్యమం జరుగుతుంది దాదాపు 1500 రోజులు అయిన తర్వాత కూడా ఇప్పుడు కూడా కనీసం ఈ ఉద్యమం ఎందుకు జరుగుతుంది పోయి కనీసం పలకరించి విషయం ఏందో కనుక్కుందామనే స్పృహ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎవరికి కూడా లేదు. 250 మంది రైతులు చనిపోయారు దగ్గర దగ్గరగా ఈ 1500 రోజుల్లో కూడా. కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు వచ్చి పరామర్శించిన పాపాన్ని కూడా పోలేదు. మరి వాళ్ళ ఉద్దేశం ఏందో తెలియట్లేదు. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలి. ఇప్పుడు 3 రాజధానులు అంటే ఇక్కడ మూడు ఇటుకలు కూడా పెట్టలే ఇంతవరకు. కనీసం అభివృద్ధి అనేది ఏ కోశానికి కూడా లేదు. కనీసం కడప స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన చేసి 5 సంవత్సరాలుగా వస్తుంది. కనీసం కడప జిల్లా, ముఖ్యంగా నేను కడప జిల్లా ప్రజానికాన్ని చెప్పదలుచుకున్నా, రాయలసీమ వాళ్ళందరూ కూడా రాయలసీమ పేరు చెప్పి మిమ్మల్ని అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి 52 స్థానాలకు 48 స్థానాలు అప్పచెప్పారు. మీరందరూ కూడా ఆయన ఎంత అభివృద్ధి చేశాడో ఒక్క నిమిషం ఆలోచించుకోండి. మీరందరూ కూడా కడప స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన చేసి 5 సంవత్సరాలు పూర్తి అవుతుంది. జమ్మలమడుగు ప్రాంతంలో ఇంతవరకు ఏమైనా చేశారా? మీరే ఆలోచిస్తుంది. మీ ప్రాంతంలోనే అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయింది, 6 గ్రామాలు మునిగిపోయి కొట్టుకుపోయినాయి కూడా. ఇంతవరకు వాళ్ళ నిర్వాసితులకి ఎంత సహాయం చేశాడో మీరే ఆలోచిస్తుండే. మిగతా రాష్ట్రంలో కూడా మిగతా ప్రాంతాల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తుండే. ఇప్పుడు మనం అందరం ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి, ప్రజానీకం అంతా బాగుండాలి, ఏ పార్టీ ఉండా మీరు ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించండి. మీరు రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మన కుటుంబాలు కూడా అభివృద్ధి చెందాలి, దాన్ని గుర్తుంచుకోండి మీరందరూ కూడా. ఇక్కడ ఎవరనేది కాదు, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం వచ్చింది, అతను పరిపాలన తీరును చూశారు. మీరు చూసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోండి, జాగ్రత్తగా ఆలోచించి మన పిల్లల భవిష్యత్తు.
కానీ బాబు ఈరోజు చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఇచ్చిన హామీలు తీర్చాను, 99% పూర్తి చేశానని చెప్తున్నాడు. ప్రజలందరూ నా వైపే ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
99% హామీలు అమలు చేస్తే ముఖ్యమంత్రికి మూడు స్థానిక సంస్థల ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి, అందరు చూస్తానే ఉన్నారు కదా. 3 స్థానిక సంస్థల ఎన్నికలు ఉత్తరాంధ్రలో జరిగినాయి, రాయలసీమలో 2 జరిగినాయి. దాదాపుగా 107, 108 నియోజకవర్గాల్లో ఓటర్లు తీర్పిచ్చారు. ఆఖరికి పులివెందుల్లో కూడా మెజార్టీ TDP కే ఇచ్చారు. కారణం ఏంటి? నీ పనితీరు 98% నువ్వు బాగు చేసి అన్నీ చేసావనుకుంటే ఈ విధమైన ఫలితాలు ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు ఊరక మాటలు చెప్పుకుంటే ఉపయోగం. నిన్న తిరుపతిలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అందరు గమనించే ఉంటారు, గెలిస్తే గెలుస్తాను, ఓడిపోతే ఓడిపోతాను, నేను చేశానని చెబుతున్నాడు. అతను పనిచేసి ఉంటే ఈ పరిస్థితి రాదు. ఒట్లు ఇవన్నీ నమ్మకం లేని ఉట్టి మాటలు చెప్పటం, ఆయన మీద ఆయనకే నమ్మకం లేదు, లేకనే ఆయన మీద నమ్మకం లేకనే ఎమ్మెల్యేలను అటు ఇటు మారడం, కొంతమంది ఎమ్మెల్యే టికెట్లు లేకుండా ఉండటం. ఇక్కడ మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు, ముఖ్యమంత్రి గారి పనితీరే నచ్చట్లా. అది ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచించుకుంటే, కొంత ముందు ఆలోచించుకుంటే ఏమైనా బాగుండేమో, సమయం మించిపోయింది. ఏదో తెలంగాణలో కేసీఆర్ ఎమ్మెల్యేలు మార్చక ఓడిపోయాడు అనే ఉద్దేశంగా నేను మారుస్తున్నానని ముఖ్యమంత్రి ప్రయత్నమే తప్ప, జనంలో తీవ్ర వ్యతిరేకత వచ్చి నీ మీద భారీ అంచనాలు రాజశేఖర రెడ్డి కొడుకని భారీ అంచనాలతో గెలిపించారు. ఆ అంచనాలకు నువ్వు ఏ విధంగా రీచ్ కాల? రాజధానిని సర్వనాశనం చేసి వదిలిపెట్టేశావు. రాష్ట్రంలో అభివృద్ధి అంటే ఏంటో తెలియకుండా చేశావు. 1500 రోజులుగా అమరావతి ఉద్యమం జరుగుతుంది.
స్టీల్ ప్లాంట్ ఉద్యమం జరుగుతూ ఉంది. ఒక పక్క అంగన్వాడీలు, ఒక పక్క పారిశుద్ధ కార్మికులు, ఇంతమంది జనం ప్రతి వాళ్ళు అసంతృప్తిగా ఉంటున్నారు. మీరు ఎట్లా 98% సంతృప్తిగా ఉందని మీరు ఎట్లా చెప్పుకుంటున్నారు? అది మీకే అర్థం కావాలి. సామాన్య జనానికి అయితే అర్థం కావట్లా, అది మీరు చెప్పుకోవడమే.
అదే. అంటే బాబా ఈరోజు ఎమ్మెల్యేలు మారుస్తున్న తరుణంలో కూడా ఈరోజు భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ. ఈరోజు భయపడుతున్నాడు, మేము ఎమ్మెల్యేలు మారుస్తుంటే ఓడిపోతున్న భయంతో. ఏమంటారు దాన్ని?
ఇది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యేలు మారుస్తూ నీకు భయం వేసింది. అసలు మీరు ఇంకొకసారి ఆలోచించండి. అసలు నా ముఖం చూసి ఓటేస్తున్నారు, మీరు అందరు లెక్కలో లేరన్నారు 4 సంవత్సరాలన్నర. ఒక దురదృష్టం చూడండి, మీరు ఒకసారి అందరూ గమనించండి. రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా లెగిస్తే ముఖ్యమంత్రి పెత్తందారులకి పేదలకి పోటీ, నేను పేదల ప్రతినిధిని చెబుతున్నాడు. దేశంలో 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరికంటే కూడా ధనవంతులు మన ముఖ్యమంత్రి గారు. ఏది ఆయన అఫిడవిటే, మనం వేరేగా చెప్పట్లా. ఆయన అఫిడవిట్ సమర్పించిందే అత్యధిక ధనిక ముఖ్యమంత్రి. 29 మంది 29 ముఖ్యమంత్రులు కలిసినా కూడా ఈయన ఆస్తి అంత లేదు, అందరికి కూడా కలిపినా కూడా ఆయన అఫిడవిట్ ప్రకారం కూడా. ఆయన ఎట్లా పేదవాడిని అని చెప్పుకుంటాడు? ముఖ్యం చెప్పాడు, వచ్చాడు, అయిపోయింది. అబద్ధాలు కొన్ని చెప్పారు. పోయినసారి పింక్ డైమండ్ పోయింది, చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉంది, లేకపోతే డిఎస్పి పోస్టులు మొత్తం 35 మంది ఒకే కులానికి ఇచ్చారు. ఇవన్నీ ప్రచారం చేసి జనాన్ని నమ్మించి గెలవగలిగాడు. ఇప్పుడు కూడా ఇప్పుడు అది సాధ్యం కాదు. ఇప్పుడు ఎందుకంటే 5 సంవత్సరాలు నువ్వు ప్రత్యేక హోదా వస్తేనే ఈ రాష్ట్రం భవిష్యత్తు అని చెప్పావు. యూనివర్సిటీలు, కాలేజీలు తిరిగావు, విద్యార్థులందరినీ కూడా ఆకట్టుకున్నావు, గెలిచావు, తప్పులేదు. ప్రత్యేక హోదా ఏమైంది? కేంద్ర ప్రభుత్వానికి అన్ని విషయాలు సహకరిస్తున్నావు నువ్వు. మరి ఆ ప్రత్యేక హోదా ఏమైందో నువ్వే చెప్పాలి. ఇప్పటికి వాళ్ళకి సరిపోయినంత బలం ఉంది, మనం ఏం చేయలేకపోతున్నావు అని భేద పలుకుతున్నావు ఇప్పుడు కూడా. ఇంకా కూడా ఇంకా నువ్వు ఎట్లా అభివృద్ధి చేశాను చదువు 98% అన్ని అమలు చేశాను. అభివృద్ధి కనుసూపు మేరలో కాని రావట్లేదు. కేంద్రం నుంచి వచ్చే నిధులు ఏమవుతున్నాయో తెలియట్లా.
అదే బాబాయ్, అంటే ఈరోజు నా కుటుంబాన్ని విడగొట్టారు, నా చెల్లిని ఏకంగా తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షురాలుగా చేశారు కాంగ్రెస్కి.
మరి
దీనికి అందరికి కారణం చంద్రబాబు నాయుడే పరోక్షంగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వీళ్ళందరికీ గుణపాఠం చెప్తాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
కరెక్టే, దేవుడు అనేవాడు ఒకడున్నాడు. అసలు వీళ్ళ కుటుంబానికి లైఫ్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి, చివరాఖరు ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రిగా కూడా కాంగ్రెస్ పార్టీలోనే చనిపోయాడు ఆయన. కాంగ్రెస్ ఆ రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని నువ్వు వచ్చావు, వచ్చి కాంగ్రెస్ వాళ్ళందరూ కలుపుకొని నీకు ఒక అవకాశం ఇచ్చారు. రాజశేఖర రెడ్డి లాగా ఎంతో కొంత పర్లేదు అనుకుంటారు కాబట్టి ఆ వరవడి నీకు వచ్చింది, లెగసి వచ్చి నువ్వు అధికారంకి వచ్చావు. ఇప్పుడు నీ పనితీరు నువ్వు ఇవన్నీ కాంగ్రెస్ విమర్శలు షర్మిల వచ్చేసరికి ఓటు బ్యాంకు చీలిద్ది. ఎవరు మనుగడ నీకు నువ్వు మర్చిపో. జగనన్న వదిలిన బాణం అని చెప్పి రాష్ట్రం అంతా తిరిగింది. నువ్వు జైల్లో ఉన్నప్పుడు మర్చిపోబాకు. జగనన్న వదిలిన బాణం అని చెప్పి రాష్ట్రం అంతా నీకోసమే తిరిగిందామా. తర్వాత నీ తల్లి చెల్లి హైదరాబాద్ ఎందుకు పోయారో జనానికి సమాధానం చెప్పాలి మీరే. ఈ అమరావతి రాజధాని 1500 రోజు ఉద్యమం జరిగినా కూడా సమాధానం చెప్పలే, ఏమీ చేయకుండా ఇప్పుడు కూడా కంప చెట్లు పెంచి రాజధానిని ఇంతమంది 29 గ్రామాల ప్రజలు, 30,000 మంది జనం ప్రజానీకం యువత అల్లాడిపోయి 15 రోజులు అవుతున్నా కూడా నువ్వు ఇంతవరకు దీని మీద ఏ నిర్ణయం తీసుకోకుండా ఆగం చేసి 3 రాజధానులు అంటా ఎక్కడ ఏం చేయకుండా ఏ అభివృద్ధి చేయకుండా నువ్వు నీ కాంగ్రెస్ పార్టీ ఆగం చేసింది అనేది ఒట్టి ఆరోపణే. మీ కుటుంబానికి లైఫ్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. నువ్వు ఏమి నీకు చెల్లికి అంత కష్టపడ్డ చెల్లికి కూడా నువ్వు బయటికి పంపించావు కాబట్టి ఆమె మనుగడ ఆమె చూసుకుంది. ఇక్కడ ఆమె తప్పే ఉంది, ఆమె మనుగడ ఆమె చూసుకుంది. నువ్వు కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ చేసుకుని నువ్వు ఒడ్డెక్కావు. ఇప్పుడు ఆమె మనుగడ నువ్వు రాజకీయంగా ఆమె ఏ అవకాశం లేదు కాబట్టి వాళ్ళ అవకాశాలు వాళ్ళు చూసుకుంటున్నారు తప్పని నువ్వు ఎట్లా అంటావు? కుటుంబాలను చీల్చుతున్నారు. ఇవన్నీ ఓడిపోయే ముందు వాళ్ళకే భేద పలుకులు, అంత తప్ప ఏమి లేదు.
అంటే బాబాయ్ ఇప్పటికే అమరావతిలో రాజధాని ప్రాంతం మొత్తం కూడా వ్యాపారం చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి కేశినేని నాని గారు కూడా ఈరోజు ఆరోపణలు చేస్తున్నారు, ఏమంటారు?
కేశినేని నాని నీకు 2 కేశినేని నాని కంటే తెలుగుదేశం పార్టీలో చాలా ముందు నుంచి 40 సంవత్సరాల నుంచి ఎదురు చూసి కష్టపడ్డాడు కూడా అవకాశాలు రాలా. అతనికి వచ్చిన అవకాశాలు పార్టీ కోసం అతను కూడా కష్టపడ్డాడు, తప్పులేదు. అతనికి 2 సార్లు 10 సంవత్సరాలు ఎంపీగా అవకాశం వచ్చింది. అతనికి నచ్చకపోతే అతను ఎప్పుడైతే ఈ 5 సంవత్సరాలు గెలిచిన దగ్గర నుంచి కూడా అతను పక్కదారులు చూడటం అందరికి అర్థమయ్యే పట్టించుకోవడం మానేశారు. నువ్వేదో ఇప్పుడు అసంతృప్తి వ్యక్తం చేసి నువ్వు జగన్మోహన్ రెడ్డి నీకు ఒక అవకాశం ఇచ్చాడని నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే తప్పు. ఎప్పుడైనా కూడా కన్న తల్లి లాంటి పార్టీలో నువ్వు ఉండవు, అనుభవించావు. పార్టీలో నీకు అన్యాయం జరిగిన మాట్లాడే అధికారం ఉంది, కానీ కేసీఆర్ అనే వ్యక్తి ఆ అధికారం లేదు మాట్లాడటానికి కూడా. అసలు 10 సంవత్సరాలు నీకు అవకాశం ఇచ్చింది పార్టీ, నీకంటే త్యాగాలు చేసిన వాళ్ళకి కూడా అవకాశాలు రాలా. అది గుర్తుంచుకొని మాట్లాడతాం మంచిది కేశినేని నాని.
అదే బాబాయ్, అంటే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలు కాకుండా పక్క పార్టీ ఎమ్మెల్యేలు కూడా లాక్కున్నారు, అయినా నేనే గెలుస్తానని అంటున్నారు కదా, ఏంటి ఎలా ఉండబోతుంది?
జనములో అతను అనుకుంటున్నాడు, నిన్న తిరుపతిలో అతను ప్రెస్ మీట్ చూసిన వాళ్ళందరూ కూడా ఓడిపోబోతున్నాడు అనే ఒక కాన్సెప్ట్ వచ్చేసింది. ఇంకా ఎన్ని మాటలు చెప్పినా కూడా అతను ఓడిపోబోతున్నాడు. లేదు అతనికి ఈ ఎమ్మెల్యేలు మార్చినా ఎవరిని మార్చినా కూడా అతనికి అవకాశం, అతను అడిగిన ఒక్క ఛాన్స్ అయిపోయింది. ఇక అతనికి ఇంకా అవకాశం ఇచ్చే ప్రసక్తే లేదు. జనం కూడా తప్పు తెలుసుకున్నారు. ఇప్పుడు చాలా వరకు అన్ని వర్గాల వాళ్ళు కూడా తప్పు పొరపాటు పడ్డాం మనం ఇతను రాజశేఖర రెడ్డి కొడుకుని అని అందరూ కూడా మళ్ళీ పునః సమీక్షించుకుంటున్నారు. ఇతని పనితీరు ఎట్లుందో, మన పిల్లల భవిష్యత్తు ఏంది, రేపు పొద్దున మనం ఎటు ఈ 5 సంవత్సరాలు ఇప్పటికే ఆగమైపోయాం. రేపు పొద్దున చంద్రబాబు లాంటి విజన్ లీడర్ను మనం వదులుకొని చాలా తప్పు చేసామని ప్రతి వాళ్ళు పశ్చాత్తాపడతా చంద్రబాబు అరెస్ట్ విషయంలో కూడా ప్రభుత్వం చాలా తప్పు చేసింది. వీటన్నిటికీ త్వరలో గుణపాఠం తెచ్చుకుని పోయే రోజులు తొందరలో ఉన్నాయి. ఇతను త్వరలో ఓడిపోబోతున్నాడు కూడా, దీంట్లో రెండో మాటే లేదు కూడా. అసలు గెలుపు అనే ఆశ జగన్మోహన్ రెడ్డికి లేదు.
అదే.